Hi, hello, namaste, welcome to TeluguOne. This is Divyasri. ఒక్కోసారి అనుకోకుండా జరిగే పరిచయం జీవితాన్ని మలుపు తిప్పుతోంది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan సతీమణి anna lezhneva జీవితంలో అదే జరిగింది. తీన్మార్ సినిమా షూటింగ్ సమయంలో pawan kalyan, anna lezhneva మధ్య పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ప్రేమగా మారి ఆ తర్వాత ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు ఏపీ డిప్యూటీ సీఎం భార్యగా లెజ్నేవా ఎంతో గౌరవం పొందుతున్నారు. anna lezhneva రష్యాకు చెందిన నటి, మోడల్. ఆమె తీన్మార్ చిత్రంలో నటించారు. పవన్ కళ్యాణ్తో కలిసి ఓ పాటలో మెరిశారు. ఆ పాట చిత్రీకరణ సమయంలోనే వీరి మధ్య స్నేహం చిగురించి అది కాస్త ప్రేమగా మారింది. 2012లో రేణు దేశాయ్కి విడాకులు ఇచ్చిన పవన్ 2013లో అన్నా లెజ్నేవాను వివాహం చేసుకున్నారు. అప్పటికే tollywood లో పవన్ చాలా బిగ్ స్టార్. సినీ కెరీర్ పీక్స్లో ఉన్న సమయంలో ఆయన 2014లో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి రిస్క్ చేశారు. గత 10 ఏళ్లలో రాజకీయంగా ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు. ముఖ్యంగా గత 5 ఏళ్లలో అప్పటి అధికార పార్టీ వైసీపీ పవన్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి విమర్శలు చేసింది. వాటన్నింటినీ తట్టుకొని పవన్ నిలబడ్డారు. ఆ కష్ట సమయంలో ఆయన భార్య anna lezhneva అండగా నిలిచారు. అలా పవన్ గెలుపులో భాగమై ఇప్పుడు డిప్యూటీ సీఎం భార్యగా గౌరవ మర్యాదలు పొందుతున్నారు. ఇటీవలే జరిగిన ఏపీ ఎన్నికల్లో పోటీ చేసి అన్ని స్థానాల్లో తన జనసేన పార్టీని గెలిపించుకోవడమే కాకుండా డిప్యూటీ సీఎం కూడా అయ్యారు పవన్. దీంతో ఆయన అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ క్రమంలో అభిమానులు పంచుకున్న ఒక ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తీన్మార్ సమయంలో pawan kalyan, anna lezhneva కలుస్తున్న ఫోటోని, రీసెంట్గా వాళ్ళిద్దరూ కలుస్తున్న ఫోటోని జత చేసి how it started, how it's going అని రాసుకొచ్చారు. ఈ ఫోటోని చూసి పవన్ అభిమానులు మురిసిపోతున్నారు. పవన్ వ్యక్తిగత జీవితంలో, రాజకీయ ప్రయాణంలో అండగా నిలిచిన అన్నా లెజ్నేవాపై ప్రశంసలు కురిపిస్తున్నారు. మరికొందరైతే అన్నా లెజ్నేవాతో పోలుస్తూ పవన్ మాజీ భార్య రేణు దేశాయ్ని దురదృష్టవంతురాలుగా వర్ణిస్తున్నారు. పవన్ నుంచి విడిపోకుండా ఉన్నట్లయితే anna lezhneva స్థానంలో డిప్యూటీ సీఎం భార్యగా renu desai గౌరవ మర్యాదలు పొందేవారని అంటున్నారు. ఈ విషయంలో అన్నా లెజ్నేవాది అదృష్టం, రేణు దేశాయ్ది దురదృష్టమని కొందరు కమెంట్స్ చేస్తున్నారు. అయితే ఈ కమెంట్స్ని renu desai తప్పుపడుతున్నారు. విడాకులు తీసుకున్నంత మాత్రాన ఎవరూ దురదృష్టవంతురాలు కారని, తన జీవితం పట్ల తాను ఎంతో సంతృప్తిగా ఉన్నారని రేణు చెప్పుకొచ్చారు.